ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ಎಲ್ಲరికూ శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం. సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్రించి లేచెదవు? చదివిన వాక్యం ద్వారా కావలసిన దీవెన ప్రభు మీ ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. సోమరి ఎందాక పండుకుంటావు అని సామెతల గ్రంథంలోంచి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. సోమరితనముగా ఉంటే అనేకుల జీవితాల్లో సోమరితనం వల్ల నష్టపోతుంటుంటారు, పేదరికంగా అయిపోతారు. కనుక వారంతట వారే పేదరికంగా కొని తెచ్చుకునేవారుగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము 6వ అధ్యాయము 10, 11 వచనాలు. ఇంకా కొంచెం నిద్రించదనని, కొంచెము కొనుకదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకుని పరుండుదనని నీవనుచున్నావు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, లేమి నీ యొద్దకు వచ్చును. దారిద్ర్యం వస్తుంది, లేమి కూడా నీ ఇంటికి వస్తుందని ప్రభు చెప్తున్నారు. ఈరోజు మెలకువ కలిగి ఉంటే ఆ దారిద్ర్యాన్ని నువ్వు పారగలుగుతూ ఉంటావు. అందుకనే ఈరోజు ఇంకా నిద్రపోతానంటావా? అదే సామెతల గ్రంథములో 24వ అధ్యాయములో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే 24వ అధ్యాయము 33, 34 వచనాలు చూస్తే, ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెం కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెం చేతులు ముడుచుకునుట, వీటి వలన నీకు దారిద్ర్యం పరిగెత్తుకుని వచ్చును. దారిద్ర్యం నీ ఇంటికి పరిగెత్తుకుని వస్తుంది అంటున్నారు. ఇంకేమన్నారంటే, వీటి వలన నీకు దారిద్ర్యం పరిగెత్తుకొచ్చును, ఆయుధాస్తుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. లేమిగా నీ యొద్దకు వస్తుంది. కారణం ఎందుకంటే సోమరితనం వల్ల, ఆలస్యం వల్ల. ఇంకా పండుకుంటావా? అయితే వాక్యాన్ని వింటున్న వారలారా, ఆలస్యం నీ జీవితంలో పేదరికంగా చేస్తుంది. నిద్ర ఏం చేస్తుంది అంటే పేదరికంగా చేస్తుంది. అలా ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నారు. దేవుని వాక్యంలో ఎవరైతే చురుగ్గా పనిచేస్తుంటారో, బైబిల్లో చూసినట్లయితే సామెతల గ్రంథము 10వ అధ్యాయంలో 4వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఎవరైతే శ్రద్ధగా పనిచేస్తారో దేవుడు వారిని ఐశ్వర్యవంతులుగా చేస్తానంటున్నాడు. ఇంకా నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితము అనుభవించేది అన్నారు. నిజమే, నీవు కష్టపడుతుంటే ఆ కష్టార్జితం నీవు అనుభవిస్తుంటావు. కనుక ఈరోజు ఆలస్యం చేయకుండా నీవు పని చేయి అని ప్రభు చెప్తున్నాడు. దేవుడు నిన్ను నీ పనినంతటిని కూడా దీవిస్తుంటాడు. ఎవరైతే చురుగ్గా పని చేస్తారో దేవుడు వారిని దీవిస్తానంటున్నాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలోనే ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు ఎలాగుండాలి అని అంటే, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో, మీరు శోధలో ప్రవేశించుకున్నట్లు మెలకుగుండి ప్రార్థన చేయుడి. ఎలా ఉండట? మెలకు కలిగి ప్రార్థించాలట. మెలకు కలిగి ప్రార్థిస్తే కనుక వారి జీవితాల్లో మరి ఆత్మీయంగా బాగుంటారు. అందుకనే మరి ఎఫెసీయులు రాసిన పత్రికలో కూడా మనము 5వ అధ్యాయము 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతుల్లో నుండి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్తున్నాడు. ఎవరైతే నిద్రించి లేస్తారో మరి వారి మీదకి క్రీస్తు నీ మీద ప్రకాశించను. దేవుడు నీ మీద ప్రకాశిస్తుంటాడు. మందకాపర్ల దగ్గరకు దేవుని మహిమ ఆవరించినట్లుగా నీ చుట్టూ కూడా ప్రభు ఆవరించి ఉంటుంటాడు. అందుకనే ఈ వాక్యాన్ని వింటున్న వారలారా, మరి రేపు ప్రార్థిస్తాను, లేక సాయంకాలం బైబిల్ చదువుతాను, లేక వీలున్నప్పుడు చదువుతాను అని కాకుండా ప్రతి విషయంలో కూడా మరి చురుకుదనం ఉన్నట్లయితే ప్రభు కోరుకుంటున్నాడు. ఏమన్నంటే నువ్వు ప్రార్థించినట్లయితే, బైబిల్ చదివినట్లయితే నీ ఆత్మీయ స్థితి బాగుంటుంది. దారిద్ర్యం నీ దగ్గరికి పరిగెత్తుకుని రాదు, కానీ అదే దూరం అయిపోతుంటుంది. చురుకుదనంగా పనిచేయి, ప్రభువు నీ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. అందుకనే సామెతల గ్రంథం 6:9 మర్చిపోవద్దు. ఆ వాక్యాన్ని చదివి ప్రార్థించుకునండి. దేవుడు కొద్ది మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు తండ్రి, మీ స్తోత్రాలు చెల్లించున్నాను. దేవా, నీ యొక్క వాక్యంలో రాయించినట్లుగా దేవా నా తండ్రి ప్రతి వారిని కూడా సోమరితనంగా ఉండవద్దు అంటున్నావు. చురుకుతనం కలిగి ఉంటే మేలు కలుగుతుంది అంటున్నావు. ఆయన సోమరితనం వల్ల పేదరికం వస్తుంది, ఇంటికి కూడా పేదరికం వస్తుంది. కనుక ఆ స్థితి ఎవరి గృహాల్లో రాకుండా చురుకుదనం కలిగి పని చేయగలిగినట్లుగాను నా ఫలిస్తుంటుంది. కనుక నా ఆత్మీయ జీవితంలో కూడా బలపరచమని ఈ వాక్యం ద్వారా అనేకులను మేలు కొల్పి దీవింపడినట్లుగా సహాయం చేయమని ఈ దినము ప్రతి వారి పనులను దీవించము. యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన తోడైండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకుందు, కాలమే పరుగులు తీయగా ఉరకలు వేయగా. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు.